ఆ తర్వాత వెంటనే ఆయన స్వయంవరం ఏర్పాటు చేయడం, స్వయంవరంలో రాజులందరూ వచ్చి ఎవ్వరూ కూడా గెలవలేకపోవడం. ఎందుకంటే అర్జునుడు మాత్రమే కొట్టగలిగినటువంటి ఒక మత్స్య యంత్రాన్ని ఏర్పాటు చేశాడు. ఎవరు మత్స్య యంత్రాన్ని కొడితే అతడే అర్జునుడు, అంతే. అంతకన్నా ఇంకోళ్ళు ఎవ్వరూ చేయలేరు. కొంతమంది ప్రయత్నం చేశారు, కొంతమంది ప్రయత్నం చేయలేదు. అలా చేసే వాళ్ళల్లో కర్ణుడు వెళ్ళంగానే నాహం వరయామి సూతం అంటుంది. నేను సూతుణ్ణి పెళ్లి చేసుకోను అంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ఎవడో ఒకడు ముక్కు మొహం తెలియనివాడు, పనికిరానివాడు గెలిస్తే కూతుర్ని వాళ్ళకిచ్చి చేసేస్తానని తండ్రి అంటే కూతుళ్ళకేం నోరు లేదా, వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేయడానికి అధికారం లేదా అంటే, స్వయంవరంలో కూడా ఎవరు పాల్గొనొచ్చో పెళ్లి కూతురు నిర్ణయం చేసుకోవచ్చు.
అవును.
అది మన ప్రాచీన సంప్రదాయంలో మనకు ఉన్నటువంటి గొప్ప విశేషం. అంతేగాని అవిటివాడో, పనికిరానివాడో, రోగిష్టో, ముసలివాడో మత్స్యయంత్రాన్ని కొడితే ద్రౌపది ఒప్పుకుంటుందా అని మనకు అలాంటి అభిప్రాయాలు కలిగించారు. కానీ ఆవిడ మాత్రం నేను సూతుణ్ణి పెళ్లి చేసుకోనంది.